నమస్తే వెల్కమ్ టు మెదక్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ భవనం నిర్మించాలి అన్ని కుల వర్గాల సంఘాల సామూహిక భవనాలు నిర్మాణాల పనులు కొనసాగుతూ పూర్తయిన సమయంలో కూడా ఇంకా మహనీల అంబేద్కర్ భవనం ఇంతవరకు నిర్మాణ కార్యాచరణ ప్రజల కార్యక్రమాల కొరకు చేపట్టకపోవడం దురదృష్టకరమని అన్నారు ఎనిమిది సంవత్సరాలుగా నిలిచిపోయిన అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మాణ పనులు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సంబంధించిన అధికారులకు వివక్షతతో నిర్లక్ష్యానికి తగిన కారణాలు ప్రజావాణిలో వివరించారు ఎంఆర్పీఎస్ ఇతర దళిత సంఘాల నాయకులు వివరించి చెప్పారు మెదక్ మున్సిపల్ దుకాణాలు పటేల్ కుంటలు గల అరవై ఏడు దుకాణాలు టెండర్ల నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు యాచం బచ్చయ్య అనే వ్యక్తికి పదిహేను అక్రమ దుకాణాలను అన్యాయంగా నలబై ఏడు సంవత్సరాలుగా అనుభవిస్తున్నాడని వెంటనే ఆయన నుండి రద్దు చేసి మున్సిపల్ సాధన సాధన పరుచుకోవాలని అన్నారు మున్సిపల్ కమిషనర్ గారు నిరుద్యోగుల దుకాణాలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు అలాగే మహనీయుల విగ్రహాలను యథావిధిగా అంబేద్కర్ జగ్జీవన్ రావు ప్రతిష్ఠించాలని కోరారు పది సంవత్సరాలు అవుతున్న విగ్రహాలు ఎక్కడికక్కడే అధికారికంగా ప్రతిష్ఠించాలని పలువురిని నాయకులను డిమాండ్ చేశారు విగ్రహాలు పది రోజుల్లో ప్రతిష్టాపనలు చేయకుంటే దళిత సంఘాల ఆధారాలు మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని కలెక్టర్ ఫిర్యాదులో పేర్కొన్నారు దళిత ఏసీ సామాజిక ప్రయోజనాల పట్ల రాజ్యాంగ హక్కులను జిల్లా యంత్రాంగం అవహేళన పరుస్తోందని అన్నారు తక్షణమే ఫిర్యాదులపై అలసత్వం వేడి తక్షణం వారికి ఉన్న బాధ్యతలు నెరవేర్చాలని అన్నారు ఎంఆర్పీఎస్ మెదక్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాలరాజ్ మారల హక్కుల సాధన సమితి బొమ్మల మైసయ్య నాయకులు వల్లేశం ఎల్లం నరసింహుడు చంద్రయ్య సుధాకర్ దైతం పాల్గొన్నారు మొదటి సమావేశం క్రమంలోనే పలువురు సంఘాలు మహనీయుని అంబేద్కర్ భవనం పట్ల ప్రస్తావిస్తే దానికి అనుగుణంగా మన ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి హరీష్ రావు ముఖ్య మంత్రి గారు స్పందిస్తూ అంబేద్కర్ భవనం పట్ల నీరు కలిసి జాప్యం చేసి నిర్లక్ష్య కారణంగా అక్కడ నిలిచిపోయినటువంటి అంబేద్కర్ భవనం పనులు కొత్త ప్రభుత్వం ఏర్పడిన క్రమంలోనే అంబేద్కర్ భవనాన్ని నిర్మించాలని చెప్పేసి మేము దళిత పక్షాల దళిత సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేసినాం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా జిల్లా యంత్రాంగం తక్షణమే చర్యలు చేపట్టాలి అలాగే మహనీయుని విగ్రహాలను వారం రోజులలో అధికారంగా ఏదావిధిగా నిర్మిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది దాని కనుగొన మేము ఒప్పుకొని సంతోషించాము ఏదావిధిగా పునర్పదర్శిశాలే మహనీయుల విగ్రహాలను రామ్దాస్ చౌరస్తా తర్వాత వెల్కమ్ బోర్డు తర్వాత గన్పూర్ తర్వాత రామ్ నర్సపూర్ చౌరాస్తాలో అంబేద్కర్ విగ్రహాలు తీసి పది సంవత్సరాలు గడుస్తున్నాయి దానితోనే పాటు అంబేద్కర్ భావన కూడా జిల్లా కేంద్రానికి ఏర్పాటు చేయాలి పెద్ద అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసినాం కొత్త ఏ విధమైన వివక్ష ఉండదని చెప్పేసి మేము భావిస్తున్నాం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఆ విధంగానే పున గతంలో ప్రభుత్వం పరంగానే అవహేళన చేసి అంబేద్కర్ విగ్రహం పట్ల కానీ మహను మహనీయుల పట్ల కూడా చేస్తే మేము ఊరుకునే లేదు అవి పురాగతం కావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏవారైనా నిర్లక్ష్యం చేసినా ఎవరు కూడా జాప్యం చేసిన అధికారులు కానీ గత నాయకులు కానీ ప్రస్తుతం కానీ ఎవరైనా చేస్తే అణగారి కులాల వెనుకబడిన మహనీయుని విగ్రహాలను ఆరాధించే ఆరాధించే అర్హత వీళ్ళకు లేదని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం ఏదేమైనా మహనీయుల మనోభావాలను కిచ్చపరిచే విధానం ఎవరు చేసినా కానీ ఊరుకునే పరిస్థితి లేదు దళిత సంఘాల పక్షాన తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే పరిస్థితి ఏర్పడక ముందే వారం రోజుల మహనీయుని విగ్రహాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసి మహా అంబేద్కర్ భవనం కూడా పెద్ద ఎత్తున పేదలకు అందుబాటులో ఉంచి నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం